Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఫిబ్రవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు హలో ఎస్ఆర్ కిచెన్ అని ఒక ఛానల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల వంటకాలు అయితే ఎలా చేయాలో, ఎంత ఈజీగా చేయాలో అందులో ఉంటాయి. మీరు భోజన ప్రియులైతే, మీరు కూడా రెడీ చేసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికింది. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹170 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹130 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.